Hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఆంజనేయస్వామికి ఆకు పూజ ఎందుకు చేస్తారో, ఎలా చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహిస్తాడో ఒక కథ ద్వారా మనం తెలుసుకుందాం. పొన్నూరు అనే ఒక చిన్న గ్రామంలో వెంకటేష్ అనే రైతు ఉండేవాడు. అతనికి చిన్న గుంట మట్టినే అయినా తన తల్లిదండ్రుల ఆశీస్సులతో, హనుమంతుని కృపతో సరిపెట్టుకునే జీవితం సాగించేవాడు. కానీ ఒకసారి గ్రామంలో బీభత్సమైన కరువు వచ్చి అన్ని రకాల పంటలు ఎండిపోయాయి. రైతులు తమ భవిష్యత్తు గురించి భయపడటం మొదలుపెట్టారు. వెంకటేష్ ఎప్పటిలాగే ప్రతి మంగళవారం హనుమంతుని మందిరానికి వెళ్ళి పూజ చేసేవాడు. ఒకరోజు ఆయనకు ఆలయంలో వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. బాబూ, నీ శ్రమ నాకు కనిపిస్తుంది. కానీ హనుమంతుని ఆశీస్సు నీతో ఉంటే ఎటువంటి కష్టాలన్నా తేలికవుతాయి. నీవు ఆంజనేయునికి ఆకు పూజ చేయడం మొదలుపెట్టు. అది చాలా విశిష్టమైన పూజ అన్నాడు ఆ వృద్ధుడు. ఆకు పూజ అంటే ఏమిటండి? ఆశ్చర్యంగా అడిగాడు వెంకటేష్. ఆకు పూజ అంటే హనుమంతుడికి నచ్చే వివిధ ఆకు పత్రాలతో పూజ చేయటం. ఆయనకు సింధూరం, బేతలి ఆకు, తులసి, మరిగ చెట్టు ఆకు మొదలైనవి బాగా ఇష్టమవుతాయి. ప్రతి మంగళవారం 108 ఆకులతో పుష్పాంజలి ఇస్తే స్వామి నీ భక్తిని అంగీకరిస్తాడు. ఆ శ్రద్ధే ఆయన ఆశీస్సును తెలుస్తుంది. అప్పటి నుంచి వెంకటేష్ నిశ్చయంగా ప్రతి మంగళవారం తెల్లవారుజామునే లేచి పొలాలలో తిరుగుతూ ఆకులు ఏరి స్వామికి 108 ఆకులతో పూజ చేయసాగాడు. ఆకులను శుద్ధంగా శుభ్రపరిచి ఒక్కొక్కటిపై శ్రీరామ్ అని మంత్రం జపించి స్వామికి సమర్పించేవాడు. ఆ పూజలో అతనికి శ్రద్ధ, శాంతత, భక్తి చాలా గాఢంగా ఉండేవి. మూడో నెలలోనే అతని పొలంలో వర్షం పడింది. ఎండిపోయిన భూమి మళ్లీ చైతన్యం పొందింది. పంటలు గుబురుగా వచ్చాయి. ఆ గ్రామంలో మొదటగా వెంకటేష్ పొలాలు పచ్చగా మారాయి. గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. వెంకటేష్ మాత్రం స్వామికి నతమస్తకుడయ్యాడు. అతను గ్రామస్తులకు ఆకు పూజ గురించి చెప్పాడు. ఆ పూజలో అద్భుతమైన శక్తి ఉంది. మనం కేవలం ఆకులనే సమర్పించడం వల్ల మన శ్రద్ధ, మన విశ్వాసం, మన హృదయం కూడా సమర్పిస్తాం. అదే హనుమంతునికి కావలసినది అన్నాడు. ఆకు పూజను గ్రామమంతా ఆచరించడం మొదలుపెట్టింది. వారందరి జీవితాల్లో క్రమంగా మార్పు వచ్చి గ్రామం మళ్లీ సంపన్నంగా మారింది. హనుమంతుని ఆలయం నిత్యం హరిపీఠంలా మారింది. మనం ఇప్పుడు ఆకు పూజ చేసే పద్ధతి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఆకులను ఎంపిక చేసుకోవాలి. ఆకులు అనగా బేతలి ఆకు. బేతలి ఆకు అంటే తమలపాకు, వదల, తులసి, బిల్వం, అరిటాకు, మరిగ, నిమ్మ, తంగేడు వంటి పవిత్ర ఆకులు. ముందుగా మనం గణపతి పూజతో ప్రారంభించాలి.
తరువాత hanuman chalisa లేదా ఆంజనేయ అష్టకం చదవాలి. తరువాత మనం 108 ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఆ 108 ఆకులపై శ్రీరామ్ లేదా ఓం హం హనుమతే నమః జపించి స్వామికి సమర్పించాలి. అలా చేసుకున్న తర్వాత మనం ఆంజనేయ స్వామిని సింధూరంతో అలంకరించాలి. వీలైతే బేతలాకు, శుద్ధ నెయ్యి మిశ్రమం కూడా సమర్పించవచ్చు. ఆ తరువాత మనం ఆంజనేయ స్వామిని ఆరాధించి తమ కోరికలు, కృతజ్ఞతలు చెప్పాలి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ కథలో కనిపించేలా ఆకుపూజ అనేది కేవలం ఆచారం కాదు. అది మన మనసును శుద్ధి చేసుకోవటానికి, భగవంతుని అనుగ్రహాన్ని పొందటానికి మనం చేసే ఒక భక్తి కార్యం. మన హృదయ శుద్ధి, భక్తి, విశ్వాసం ఉంటే హనుమంతుడు ఎప్పుడూ మన పక్కనే ఉంటాడు. ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, నమ్మకం ఉన్నవాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను friends. Okay, bye. Thanks for watching. జై శ్రీరామ్, జై హనుమాన్.